హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ ఇంట్లోనే Horlicks అయితే తయారు చేసుకుందామండి. నేను తయారు చేసే ఇంట్లో Horlicks అయితే పిల్లలకు పాలలో కలిపిస్తే పిల్లలకు టేస్టీగా తాగడమే కాకుండా పిల్లల ఎదుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ Horlicks అనేది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో రెండు కప్పుల వరకు గోధుమలు తీసేసుకోండి. మంచి క్వాలిటీ తీసేసుకోండి, ఎందుకంటే మనం పిల్లల కోసం Horlicks తయారు చేస్తున్నాం కాబట్టి. రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకొని వాటర్ పంపేసిన తర్వాత మళ్ళీ వాటర్ అనేది పోసేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు మూత పెట్టేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుందండి, మనకు పైన నురగలాగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా రెండుసార్లు వాష్ చేసి పూర్తిగా వాటర్ అనేది తీసేయండి మొత్తము. మీరు ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా ఇప్పుడు మనం వాటర్ అంతా తీసేసిన గోధుమలన్నీ ఇందులో వేసేయండి. తీసేసి గట్టిగా మూట కట్టేసేయండి. మనకు గాలి అనేది బయటికి పోకుండా కొంచెం గట్టిగా మూత పట్టేసేయండి. మీకు మూట కట్టడం రాకపోతే వీడియోలో చూపించినట్టుగా అలా మూత కట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మూట ముడి వేసింది అనేది కిందికి పెట్టేసి అలా వీడియోలో చూపించినట్టుగా మనకు పెట్టేస్తే సరిపోతుందండి. పైన కొద్దిగా వాటర్ అనేది చల్లేసేయండి. మధ్య మధ్యలో కూడా మనకు క్లాత్ అనేది ఆరిపోతే వాటర్ చల్లుకుంటూ ఉండాలండి. మనం మూత పెట్టేటప్పుడు పూర్తిగా మూత పెట్టకుండా కొంచెం గాలి పోయేలా కొంచెం అలా మూత పెడితే సరిపోతుంది. నేను ఒక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత ముడి విప్పుతున్నానండి. నాకైతే బాగానే మొలకలు వచ్చాయి. మీకు ఒకవేళ ఈ విధంగా మొలకలు రాకపోతే ఇంకొక వన్ డే వరకు టూ డేస్ కంప్లీట్గా ఉంచుకుంటే మొలకలు అనేది వచ్చేస్తాయండి. నార్మల్గా ఇవి ఎండలో ఎండబెట్టి గట్టిగా ఎంతవరకు ఉంచి మనము ఫ్రై చేసుకోవచ్చండి. లేదు అంటే ఒక పొడి క్లాత్ తీసేసుకొని అలా గాలికి రెండు మూడు గంటల సేపు ఆరబెట్టినా పర్లేదు. లేదు మాకు ఆరబెట్టే టైం లేదు, ఎండకు ఎండబెట్టే టైం లేదు అనుకుంటే మీరు ఫ్రై చేసుకున్నా పర్లేదండి. ఇలాగే ఫ్రై చేసుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది మనకు. గాలికి అనేది ఆరితే కొంచెం పొడి పొడిగా ఉంటాయి. ఒక పొడి క్లాత్ తీసేసుకొని పల్చగా ఆరబెట్టేసుకుంటే ఒక త్రీ అవర్స్ పాటు ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి, మనకు పూర్తిగా ఆరిపోతాయి. నేనైతే ఒక త్రీ అవర్స్ పాటు ఆరబెట్టేసానండి. అలా ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వీటిని ఫ్రై చేసుకుందామండి. మనం ఇలా ఆరబెట్టి డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువగా టైం తీసుకోదండి. నాకైతే ఇలా ఫ్రై చేసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉంటే అంత పచ్చి పచ్చి వాసన వస్తుంది, అందుకని కొంచెం ఎక్కువసేపే మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేస్తే మెత్తగా రావాలి అండి, అంతవరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసేసుకోండి. పల్లీలు కూడా పొట్టు ఊడిపోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. చేత్తో ఒక గింజ తీసి చూడండి, మనకు పొట్టు ఊడిపోతే అప్పుడు తీసేయండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు బాదం పప్పు తీసేసుకోండి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనము గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకుని చేసేసుకోండి అన్నీ కూడా. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత చూడండి, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టేసేయాలండి. మిక్సీ జార్ అనేది పెద్దది తీసేసుకోండి. దాంట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసేసి మొత్తం మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు అనేది పొట్టు లేకుండా అన్నీ తీసేయండి. ఇలా అన్నీ తీసి పెట్టేసుకున్న తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసేయండి. అలాగే బాదం పప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా జాలి లాంటివి తీసేసుకొని మొత్తం అన్నీ జల్లెడ పట్టేసుకోండి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత కొంచెం ఏమన్నా మనకు దొడ్డుగా అనిపిస్తే అది మిక్సీ జార్లో వేసేసి, పటిక బెల్లం ఉంది కదండి, స్వీట్నెస్ కోసం అని పటిక బెల్లం తీసేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు తీసేసుకున్నానండి. దాన్ని కూడా ఇందులో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టింది కూడా మనం జల్లెడ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర పటిక బెల్లం లేకపోతే మనం పాలలో వేసేటప్పుడు కొంచెం షుగర్ కలిపేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ అండి, అది కూడా తీసేసుకొని ఇలా జల్లెడ పట్టేసుకోండి. ఇలా అన్నీ జల్లెడ పట్టేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి అన్నీ కలిపేసుకోండి బాగా కలిసేలా. మనకు షుగర్ పౌడర్, బాదం పల్లీ పౌడర్, ఇప్పుడు గోధుమ గింజల పౌడర్ ఇవన్నీ కలిసేలా బాగా కలిపేసుకోండి. మొత్తం అన్నీ కలిసేలా. ఒక రెండు కప్పుల గోధుమలకు ఇంత వచ్చిందండి. ఇప్పుడు మనకు పిల్లలకి ఇష్టంగా చాక్లెట్ ఫ్లేవర్ తయారు చేయడానికి కొద్దిగా తీసేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఈ Horlicks పౌడర్ తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ ఇందులో కలిపేసేయండి. కోకో పౌడర్ బయట సూపర్ మార్కెట్లో కానీ బయట షాపులలో కానీ మనకు దొరుకుతుందండి. కోకో పౌడర్ అంటే ఇచ్చేస్తారు మనకు. ఇలా కలిపేసుకుంటే మనకి ఇంట్లోనే చాక్లెట్ ఫ్లేవర్ అనేది కూడా తయారైపోతుందండి. ఇలా కలిపేసుకొని ఒక గాజు దాంట్లోకి పోసుకుంటే ఒక గట్టిగా మనం మూత పెట్టేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఇది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకు చాక్లెట్ ఫ్లేవర్ అయినా Horlicks అయినా ఇవ్వచ్చండి. వేడి వేడి పాలలో కలిపి ఇచ్చేస్తే సరిపోతుంది. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా ఇలా Homemade Horlicks అయితే తయారు చేసుకోండి. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.